అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. నిన్న <clears throat> మొన్న పగడాల ప్రవీణ్ అనే పాస్టర్ చచ్చిపోతే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు, కొంతమంది కోనా మేధావులు, కొంతమంది పులితోలు కప్పుకున్న నక్కలు, అంటే జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్సు, అంటే శవ రాజకీయాలు చేయడంలో దిట్ట కదా అతను. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ ప్రవీణ్ పగడాల చనిపోతే దాన్ని ఏదో హత్యగానో లేకపోతే ఇంకో విధంగా తీర్చిదిద్దడానికో దాన్ని గవర్నమెంట్ మీద బలవంతంగా రుద్దిందే రుద్ది తెగ తెగ భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. చేయొచ్చు, ఎందుకంటే మీకు అధికారం ఉంది, హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది. ఒక్కొక్కడికి ఎక్కిస్తే అన్నీ తిడతాయి, దోలన్నీ తిడతాయి. నిన్న ఒక వీడియోలో చూశాను, యేసు ప్రభుకి మహమ్మద్ ప్రవక్తకి తండ్రి ఒకడే కాబట్టి మనం అంతా అన్నదమ్ములం అని ఒక అతను అంటున్నాడు. మంచిదే, అందరం కలిసి ఉండడం చాలా మంచిది. ఏ పాపం ఇప్పుడే గుర్తుకొచ్చిందా నీకు మత సామరస్యం? ఇప్పుడే గుర్తుకొచ్చిందా? ఇప్పుడు కలవాలని ఉందా నీకు? ఏ ఇంతకాలం ఎట్టపోయింది? అందరినీ నా మతంలోకి రా అని చెప్పి హిందువుల్ని <clears throat> especially focus చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఆశలు చూపించి వాళ్ళని మత మార్పిడి చేస్తూ అత్యంత హేనీయమైన చర్య మీరు చేసింది. ఆ ప్రవీణ్ పగడాలనే వ్యక్తి హిందువులు అత్యంత ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి రాముణ్ణి అమిత అసహ్యంగా మాట్లాడాడు. సీతాదేవిని తీసుకొని వచ్చే విషయంలో అమితమైన అసహ్యంగా మాట్లాడాడు. కర్మ ఎక్కడికి పోదు, తిరిగి వస్తుంది. ఈరోజు అదే జరిగింది. మీ మతంలో ఉండే దేవుణ్ణి ఎవరు కించపరచలేదు. ఇతర మతాల్లో ఉండే దేవుళ్ళని మీరెందుకు కించపరుస్తున్నారు? కించపరచడం వల్లే కర్మ తన పని తాను చేసుకోపోయింది. ఈరోజు అది యాక్సిడెంటో ఇంకోటో గవర్నమెంట్ పోలీసులు నిగ్గు తెలుస్తారు. ఈ లోపల మీడియాల ముందర చేరి మీ యాక్షన్ లేంది. ఆ అజయ్ అనే ఒక కుక్క, వాడు ఒక పెయిడ్ ఆర్టిస్టు, వాడు బిల్డప్లు, వాడి మొహం చూస్తుంటేనే ఇదిగా ఉంది. వాడేంది, వాడు మాటలేంది? పవన్ కళ్యాణ్ అంటాడు. పవన్ కళ్యాణ్ ఎందుకు వస్తాడు రా బోస్? పవన్ కళ్యాణ్ ఎందుకు వస్తాడు రా? ఎవరో యాక్సిడెంట్లో ఎందుకో చచ్చిపోతే పవన్ కళ్యాణ్ ఎందుకు వస్తాడు వాయ్? సనాతన ధర్మం గురించి చెప్తే తప్ప, దాన్ని తప్పుగా తీర్చిదిద్దుతూ మీరందరూ నాటకాలు వస్తున్నారా? ఒక్కొక్కడికి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కడికి దబిడి దిబిడరా మీక. జై జనసేన, జై హింద్.